Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. ఈరోజు మనం మీ భావాలని స్నేహితులుగా చేసుకోండి. మీరు మనుషులని చదవగలరా? మనుషులని చదవడం మీరు అనుకుంటున్న దానికన్నా సులభమే. బహుశా మీరెప్పుడూ ఆలోచించి ఉండరు, కానీ మీరు ఇతరుల మనసులని రోజు చదువుతూ ఉంటారు. వాళ్ళు కూడా మీ మనసుని చదువుతూ ఉంటారు. మనకి అదెలా సాధ్యం అని మనం అసంకల్పితంగా చేస్తాం. అవతలి వ్యక్తి ఆలోచనని బేరీజు వేస్తాం. ఈ పాట గుర్తుంది కదా, ప్రేమిస్తున్నారని చెప్పేందుకు భాషతో పనిలేదు. కొన్నేళ్ల క్రితం బింగ్ క్రాస్బీ అనే వ్యక్తి దానికి బాగా పేరు తెచ్చాడు. పైకి ఎంతో సరళంగా కనిపించే ఆ పాటలో అమలు పరిచేందుకు వీలైన మనస్తత్వ శాస్త్రం మొత్తం ఉంది. ప్రేమిస్తున్నానని చెప్పేందుకు మీకు భాష అవసరం లేదు. ప్రేమించిన వాళ్ళెవరికైనా ఈ విషయం అనుభవంలోకి వచ్చే ఉంటుంది. నాకు నువ్వంటే ఇష్టం అనడానికి కూడా భాష అక్కర్లేదు. అలాగే నాకు నువ్వంటే రోత, నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివని లేదా ప్రాముఖ్యం లేని వ్యక్తివని నా ఉద్దేశం, నాకు నువ్వంటే అసూయ అని చెప్పేందుకు కూడా భాష అక్కర్లేదు. నాకు నా ఉద్యోగం నచ్చింది, నాకు తోచటం లేదు, నాకు ఆకలిగా ఉంది అనేవి చెప్పడానికి మాటలు ఉపయోగించనక్కర్లేదు. ఏమాత్రం చప్పుడు చేయకుండా జనం మాట్లాడగలరు. మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామనేది మన చేష్టల్లో కనిపిస్తుంది. వైఖరులు మనసు తాలూకు అద్దాలు. అవి ఆలోచనలని ప్రతిబింబింపజేస్తాయి. ఒక బల్ల దగ్గర కూర్చున్న వ్యక్తి మనసుని మీరు చదవగలరు. అతని ముఖ కవళికలని, శరీరంలో కదిలే కదలికలను చూసి తన ఆ ఉద్యోగం గురించి అతను ఏమనుకుంటున్నాడో చెప్పవచ్చు. అమ్మకందారుల మనసుల్లో ఏముందో తెలుసుకోవచ్చు. విద్యార్థులు, భార్య, భర్త మరి మనసునైనా ఇట్టే చదివేయచ్చు. అసలు మీరు చదువుతారు? సినిమాల్లోనూ టీవీల్లోనూ ఏటకేడాది ఎక్కువ జనం కావాలని కోరుకునే గొప్ప నైపుణ్యం గల నటీనటులు ఒక రకంగా చెప్పాలంటే అసలు నటులే కారు. వాళ్ళు తమ పాత్రని అభినయించరు. తమ గుర్తింపుని కోల్పోయి తాము అభినయించే పాత్ర భావాలని, ఆలోచనలని సొంతం చేసుకుంటారు. వాళ్ళు అలా చెయ్యక తప్పదు. లేకపోతే వాళ్ళు నటిస్తున్న విషయం తెలిసిపోయి వాళ్ళ రేటింగ్ పడిపోతుంది. వైఖరులు ఉత్త బయటికి కనిపించడమే కాదు, వాటికి సంబంధించి ఇంకా చాలా విషయాలున్నాయి. వాటి ధ్వని కూడా వినిపిస్తూ ఉంటుంది. ఒక secretary good morning, shoe makers office నుంచి మాట్లాడుతున్నాడు అప్పుడు కేవలం ఆ ఆఫీసు గురించే చెప్పదామె. ఆ నాలుగు మాటల్లోనే ఆమె, నాకు మీరు నచ్చారు, మీరు ఫోన్ చేస్తున్నందుకు సంతోషం, మీరు ముఖ్యమైన వారనుకుంటాను, నాకు నా ఉద్యోగం అంటే ఇష్టం ఉంటుంది. కానీ ఇంకో సెక్రటరీ అవే మాటలు ఉపయోగించినప్పటికీ, మీరు నాకు ఇబ్బంది కలిగిస్తున్నారు, మీరు ఫోన్ చేయకుండా ఉండి ఉంటే బాగుండేది, నా ఉద్యోగం నాకు విసుగు పుట్టిస్తుంది, నాకు ఇబ్బంది కలిగించే వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు అని అంటుంది. ముఖ కవళికలు బట్టి, గొంతులో పలికే ధ్వనిని బట్టి, మాట్లాడే తీరును బట్టి మనం అవతలి వారి ధోరణిని గ్రహిస్తాం. అలా ఎందుకు జరుగుతుందో చూద్దాం. మానవ జాతి చరిత్ర చాలా ప్రాచీనమైనది. మనం ఈరోజు మాట్లాడే భాషని పోలిన భాష ఈ మధ్యనే తయారైనది. అది ఎంత ఆధునికమైనదంటే కాలం అనే బ్రహ్మాండమైన గడియారంలో మనం భాషని వికసింపజేసింది. ఈరోజు ఉదయమే అని అనొచ్చు. కొన్ని లక్షల సంవత్సరాల కాలం మనుషులు గుర్రుమనడం, మూలగడం, నిట్టూర్చడం వంటివే చేస్తూ బతికేశారు. అంటే కొన్ని లక్షల సంవత్సరాలు మనుషులు శరీర కదలికలతోనూ, ముఖ కవళికలతోనూ, ధ్వనులతోనూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారే తప్ప మాటలు ఉపయోగించలేదు. ఈనాటికి మనం మన భావాలని, వైఖరిని, ఆలోచనలని, అవతలి వ్యక్తి పట్ల మనకున్న అభిప్రాయాలని అదేవిధంగా తెలియజేస్తాం. శరీరాల స్పర్శ కాక శరీర కదలికలు, ముఖ కవళికలు, ధ్వనులు ఉపయోగించే మనం శిశువులతో మన భావాలని పంచుకుంటాం. ఇక ఆ పసి వాళ్ళకి ఎవరి భావాలు నిజమైనవో, ఎవరు నటిస్తున్నారో తెలుసుకునే అద్భుత శక్తి ఉంటుంది. నాయకత్వం అనే విషయం గురించి సాధికారంగా మాట్లాడగల ఎర్విన్ హెచ్ఎల్కి అమెరికాలో చాలా గొప్ప పేరుంది. ఏదైనా సాధించాలంటే సౌకర్యాలు, సామర్థ్యం కన్నా కూడా మరేదో కావాలన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ గొలుసుకట్టులో జోడించవలసిన ఆ అంశం, ఆ ప్రేరక శక్తి ఏమిటో మీరు తెలుసుకోవాలనుకుంటే దానిని ఒక్క మాటలో వివరించవచ్చు. అదే ధోరణి. మన ధోరణి సరిగ్గా ఉన్నట్టయితే మన సామర్థ్యం అత్యున్నత స్థాయికి చేరుకొని మంచి ఫలితాలు తప్పనిసరిగా లభిస్తాయి అంటాడు ఆయన. ధోరణి వల్ల తప్పకుండా తేడా వస్తుంది. సరైన ధోరణి ఉన్న అమ్మకందారులు తమ కోటాని దాటిపోతారు. సరైన ధోరణి ఉంటే విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకుంటారు.
సరైన ధోరణి సంతోషకరమైన వైవాహిక జీవితానికి దారి చూపిస్తుంది. సరైన ధోరణి ఇతరులతో సత్సంబంధాలు నెలకొల్పుతుంది. ఒక నాయకుడిగా ఎదగడానికి మీకు దోహదం చేస్తుంది. పరిస్థితి ఏదైనా మీకు సరైన ధోరణి ఉంటే మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ కింద చెప్పబడిన మూడు వైఖరులని అభివృద్ధి చేసుకోండి. మీరు ఏ పని చేసినా అవి మీ వెంటే స్నేహితుల్లా ఉండేట్టు చూసుకోండి. మొదటిది, నేను క్రియాత్మకంగా చురుగ్గా ఉన్నాను అనే ధోరణి వికసింపజేసుకోండి. రెండోది వచ్చేసి మీరు ముఖ్యమైన వారు అనే ధోరణి పెంపొందించుకోండి. మూడోది వచ్చేసి ముందు సేవ అనే ధోరణి పెంపొందించుకోండి. ఇక అది ఎలా చేయాలో చూద్దాం. చాలా ఏళ్ల క్రితం నా కాలేజీలో రెండో ఏడాది చదువుతుండగా అమెరికా దేశ చరిత్ర నేర్పే క్లాసులో నా పేరు రాయించాను. ఆ క్లాసు నాకు ఇంకా స్పష్టంగా గుర్తుంది. దానికి కారణం నేను అమెరికా దేశ చరిత్ర గురించి ఎక్కువగా నేర్చుకోవడం కాదు, విజయాన్ని సాధిస్తూ జీవించడానికి అవసరమైన ప్రాథమిక సూత్రాన్ని నేను ఇక్కడే నేర్చుకున్నాను. అవతలి వాళ్ళని పని చేసేందుకు పురికొల్పే ముందు మీరు ఉత్సాహంగా పనిలోకి దిగాలి. చరిత్ర క్లాసు చాలా పెద్దదిగా ఉండేది. విసనకర్ర ఆకారంలో ఉండే ఆడిటోరియంలో ఆ క్లాసు జరిగేది. మా ప్రొఫెసర్ మధ్య వయస్కుడు. ఆయన బాగా క్షుణ్ణంగా చదువుకునే ఉండాలి. ఆయన పాపం మొద్దులా ఉండేవాడు. చరిత్రని జీవంతో నిండిన ఒక అద్భుతమైన విషయంలా కాకుండా ఆ ప్రొఫెసర్ మందకోడిగా ఒక వాస్తవం తర్వాత మరొకటి వల్లిస్తూ పోయేవాడు. అంత ఆసక్తికరమైన విషయాన్ని అంత భయంకరమైన విసుగు పుట్టించేటట్టు ఎలా చెప్పేవాడో చాలా ఆశ్చర్యపడవలసిన విషయమే. కానీ ఆ పని ఆయన చేసి చూపించాడు. విసుగు పుట్టించే ఆ ప్రొఫెసర్ గారి ధోరణి విద్యార్థుల మీద ఎలాంటి ప్రభావం చూపించేదో మీరు ఊహించగలరు. విద్యార్థులు కొందరు కబుర్లు చెప్పుకునేవాళ్ళు, కొందరు నిద్రపోయేవాళ్ళు. అది ఆయన చెయ్యి దాటిపోయేసరికి బెంచీల మధ్య తిరుగుతూ విద్యార్థులు కబుర్లు చెప్పుకోకుండా చూడడానికి, నిద్రలో జోగుతున్న వాళ్ళని లేపడానికి ఆయన ఇద్దరు మనుషులని నియమించాడు. ఎప్పుడైనా ప్రొఫెసర్ మాట్లాడడం ఆపి వేలితో బెదిరిస్తూ, నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, నేను చెప్పేది మీరు శ్రద్ధగా వినాలి, మాట్లాడడం ఆపేయాలి, అంతేనే చెప్పదలుచుకున్నది అనేవాడు. కానీ ఇది ఆయన విద్యార్థుల మీద కాస్తంత ప్రభావం కూడా చూపేది కాదు. ఎందుకంటే వాళ్ళలో చాలామంది తమ ప్రాణాలని పణంగా పెట్టి కొన్ని నెలల క్రితమే యుద్ధాలలో ద్వీపాల మీద సైనిక విమాన దళంలోనూ పనిచేసిన అనుభవజ్ఞులు. ఎంతో గొప్ప అద్భుతమైన అనుభవంగా రూపుదిద్దుకోవాల్సిన ఆ చదువు విసుగెత్తించే ప్రవాసనంలా తయారవడం చూసి నా మనసులో ఒక ప్రశ్న అదే పనిగా జవాబు కోసం విలవిల్లలాడసాగింది. ఆ విద్యార్థులు ప్రొఫెసర్ చెప్పే మాటలు ఎందుకు వినడం లేదు?
నాకు జవాబు దొరికింది. ప్రొఫెసర్ చెప్పే విషయంలో విద్యార్థులు ఆసక్తి కనబరచకపోవడానికి ఆయనకే తాను చెప్పే విషయంలో ఆసక్తి లేకపోవడమే కారణం. ఆయనకి చరిత్ర అంటే విసుగొచ్చింది. అది అందరికీ కనిపించింది. అవతలి వ్యక్తిని చైతన్యవంతుడిని చెయ్యాలంటే, అతనిలో ఉత్సాహాన్ని రేకెత్తించాలంటే ముందు మీరు ఉత్సాహంగా ఉండాలి. కొన్ని వందల వేర్వేరు పరిస్థితుల్లో ఆ సూత్రాన్ని చాలా ఏళ్లుగా నేను పరీక్షకి పెట్టాను. అది ఎప్పుడు నిజమని తేలింది. ఉత్సాహం లేని వ్యక్తి అవతలి వాళ్లలో దాన్ని వికసింపజేయలేడు. కానీ ఉత్సాహంతో ఉన్న వ్యక్తి తొందరగా దాన్ని ఇతరులకి అందిస్తాడు. ఉత్సాహంగా ఉండే అమ్మకందారు కొనుగోలుదారులు ఉత్సాహంగా ఉండరేమోనని భయపడక్కర్లేదు. ఉత్సాహంగా పాఠాలు చెప్పే టీచర్ పిల్లలకి ఆసక్తి కలిగించలేనేమోనని విచారించక్కర్లేదు. మతబోధకుడు ఉత్సాహంతో నిండి ఉంటే శ్రోతలు నిద్రమోహాలతో ఉంటారని భయపడక్కర్లేదు. ఉత్సాహం దేన్నైనా 1100% మెరుగుపరచగలదు. 2 ఏళ్ల క్రితం నేను పాలు పంచుకునే ఒక వ్యాపారంలోని ఉద్యోగులు రెడ్ క్రాస్ని $94.35 దానం చేశారు. ఈ ఏడాది అదే జీతం తెచ్చుకుంటున్న ఆ ఉద్యోగులే దగ్గర దగ్గర $1100 దానం చేశారు. అంటే 1000% పెరుగుదల అన్నమాట. $94.35 దానం పోగు చేసిన కెప్టెన్కి పూర్తిగా ఉత్సాహం లోపించింది. అతను ఈ సంస్థకి పనికొచ్చేదేనని ఆశిస్తున్నాను. నాకు దానితో ప్రత్యక్షంగా సంబంధం ఎప్పుడూ లేదు. అది చాలా పెద్ద సంస్థ. ఎందరో ధనవంతుల దగ్గర అది చందాలు పోగు చేస్తుంది. అందుచేత మనం ఇచ్చే డబ్బు పెద్దగా లెక్కలోకి రాదనుకుంటాను. మీకు వీలైతే చందా ఇచ్చేందుకు నన్ను కలపండి లాంటి మాటలు మాట్లాడాడు. రెడ్ క్రాస్లో చేరాలని, పెద్ద ఎత్తున దానం చేయాలని ఎవరికి అనిపించేటట్టు అతను ఏమీ చెయ్యలేదు. ఈ ఏడాది చందాలు పోగు చేసిన కెప్టెన్ విభిన్నమైన తరహా వ్యక్తి. ఎక్కడైనా ఘోర విపత్తులు జరిగినప్పుడు రెడ్ క్రాస్ని వెంటనే ఎలా సాయం అందించడానికి ముందుకొస్తుందో చెప్పడానికి అతను ఎన్నో సంఘటనల్ని ఉదాహరణలుగా చెప్పాడు. రెడ్ క్రాస్ అందరూ ఇచ్చే చందాల మీద ఎలా ఆధారపడి పనిచేస్తుందో చూపించాడు. తను పక్కింటి వ్యక్తి ఆపదలో చిక్కుకున్నప్పుడు ఎంత డబ్బు ఇవ్వాలనుకుంటారో అంతే ఇవ్వమని ఉద్యోగులను ప్రేరేపించాడు. చూడండి, రెడ్ క్రాస్ ఎలాంటి సాయం చేస్తుందో అన్నాడు. గమనించండి, అతను బిచ్చం అడగలేదు. ప్రతి ఒక్కరూ ఇంత మొత్తం ఇన్ని డాలర్లు ఇవ్వాలి అని అనలేదు. అతను చేసిందల్లా రెడ్ క్రాస్ చేసే పని ఎంత ముఖ్యమైనదో ఉత్సాహంగా వివరించడం. సహజంగానే అతనికి ఫలితం దక్కింది. మూత పడేందుకు సిద్ధంగా ఉన్న ఒక క్లబ్బు కానీ సంస్థ కానీ మీకు తెలుసు అనుకోండి. దాన్ని మళ్ళీ బతికించేందుకు కావాల్సిన ఉత్సాహం ఒకటే అనుకుంటా. మనం ఎంత ఉత్సాహాన్ని అందిస్తామనే దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. ఉత్సాహం అంటే కేవలం ఓ చాలా గొప్ప ఉంది అనడమే ఎందుకో తెలుసుకుందాం.
ఔత్సాహిక శక్తిని అభివృద్ధి చేసుకునేందుకు మీరు తోడ్పడగల 3 మార్గాలని కింద ఇస్తున్నాను. మొదటిది, లోతుకు వెళ్ళండి. ఒక చిన్న పరీక్ష చేసి రాసుకోండి. మీకు ఆసక్తిగా లేని 2 విషయాల గురించి ఆలోచించండి. అది పేకాట కావచ్చు, కొన్ని రకాల సంగీతం కావచ్చు, ఆటలు కావచ్చు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, వీటి గురించి నాకు నిజంగా తెలిసినది ఇంత. 100 సార్లలో ఒకసారి బహుశా మీ జవాబు ఎక్కువగా ఏమీ తెలియదు అని అయి ఉంటుంది. నేను ఒక నిజాన్ని మీతో పంచుకుంటున్నాను. చాలా ఏళ్ల వరకు నాకు నైరూప్య కళలో ఆసక్తి ఉండేది కాదు. ఏదో గీతలని అడ్డదిడ్డంగా గీశారని అనుకునేవాడిని. ఆఖరికి నైరూప్య కళని ఇష్టపడే ఒక స్నేహితుడు దాన్ని నీకు వివరించేదాకా నా అభిప్రాయం అలాగే ఉండేది. నిజంగా ఇప్పుడు దాని లోతుల్ని తెలుసుకున్నాక అది నాకు అద్భుతంగా కనబడుతుంది. ఆ ఉత్సాహాన్ని పెంపొందించుకునేందుకు కీలకాన్ని అందించే విషయం, మీకు ఎక్కువ ఉత్సాహాన్ని కలిగించిన విషయం గురించి మరింత తెలుసుకోండి. మీకు గండు తుమ్మెదలంటే ఆసక్తి ఉండకపోవచ్చు, కానీ మీరు వాటిని అధ్యయనం చేస్తే అవేం చేస్తాయో, మిగతా తుమ్మెదలతో అవి ఎలా బంధుత్వాన్ని కొనసాగిస్తాయో, వాటి పునరుత్పత్తి ఎలా జరుగుతుందో, చలికాలంలో అవి ఎక్కడ ఉంటాయో, తుమ్మెదల గురించి మీరు వీలైనంత సమాచారాన్ని సేకరించినట్టయితే త్వరలోనే మీకు వాటి మీద నిజంగా ఆసక్తి కలగడాన్ని మీరు గమనిస్తారు. మరింత లోతుగా విషయంలోకి చొచ్చుకుపోవడం అనే పద్ధతి ద్వారా ఆ ఉత్సాహాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో శిక్షణ పొందే వాళ్ళకి తెలియజేయడం కోసం నేను అప్పుడప్పుడు గ్రీన్ హౌస్కి ఉదాహరణగా చెబుతాను. పైకి ఊరికే అడుగుతున్నట్లు కనిపిస్తాను, కానీ విద్యార్థులకి కావాలని మీలో ఎవరైనా గ్రీన్ హౌజులని నిర్మించి అమ్మాలనే ఆసక్తి ఉందా అని అడుగుతాను. కానీ ఒక్కసారి కూడా నా ప్రశ్నకి ఉంది అనే జవాబు రాలేదు. అప్పుడు నేను గ్రీన్ హౌస్ గురించి 2-3 విషయాలు ప్రస్తావించాను. జీవన ప్రమాణం పైకి వెళ్ళే కొద్దీ మనుషులు అవసరం లేని వాటి గురించి ఆసక్తిని ఎలా పెంచుకుంటారో వాళ్ళకి గుర్తు చేస్తాను. మిసెస్ అమెరికా తను సొంతంగా అపురూపమైన పెద్ద రేకులుండే పూల చెట్లని, నారింజ రంగు పూల చెట్లని పెంచడానికి ఎంత సరదా పడుతుందో కదా అని అంటాను. కొన్ని వేల మంది కుటుంబాలతో సహా తమ కోసం ఇంట్లోనే ఈత కొలనులను కట్టుకోగలిగి ఉన్నప్పుడు లక్షల మంది గ్రీన్ హౌజులు కట్టుకోగలరు. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్స్ కన్నా ఇవి చవక అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తాను. $600 ఖరీదు చేసే గ్రీన్ హౌస్ని 50 కుటుంబాలలో ఒకే కుటుంబానికి అమ్మగలిగితే గ్రీన్ హౌజులు కట్టే వ్యాపారంలో $600 మిలియన్ల సంపాదించవచ్చు. అదే సమయంలో మొక్కలు, విత్తనాలు అమ్మే $250 మిలియన్ పరిశ్రమను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు.
ఇందులో ఉన్న ఇబ్బందల్లా ఒకటే, 10 నిమిషాల ముందు గ్రీన్ హౌస్ల గురించి ఎటువంటి స్పందన లేకుండా రాళ్లలా ఉన్న విద్యార్థులు ఇప్పుడు ఎంత ఉత్సాహంగా తయారవుతారంటే ఇక ఆ విషయాన్ని వదిలి తర్వాత విషయానికి వెళ్లేందుకు ఒప్పుకోరు. మరింత లోతుగా విషయాన్ని పరిశీలించడం అనే పద్ధతిని ఉపయోగించి మనుషుల పట్ల ఉత్సాహాన్ని కూడా రేకెత్తించవచ్చు. అవతలి వ్యక్తి గురించి మీకు వీలైనంత సమాచారాన్ని సేకరించండి. అతనేం చేస్తాడు, అతని కుటుంబం ఎటువంటిది, అతని నేపథ్యం ఏమిటి, అతని ఉద్దేశాలు, ఆకాంక్షలు ఏమిటి అని తెలుసుకోండి. అప్పుడు అతని పట్ల మీకు ఆసక్తి, ఉత్సాహము పెరుగుతాయి. ఇంకా లోతుకి వెళ్ళండి. బహుశా మీకు ఒక అద్భుతమైన వ్యక్తి కనబడవచ్చు. ఈ లోతుగా పరిశీలించడం అనేది కొత్త ప్రదేశాల పట్ల ఉత్సాహాన్ని పెంచుకునేందుకు కూడా ఉపయోగపడుతుంది. చాలా ఏళ్ల క్రితం నా స్నేహితులు కొందరు డెట్రాయిట్ నుంచి ఫ్లోరిడా స్టేట్ మధ్యలో ఉండే ఒక చిన్న బస్తీకి వెళ్ళాలని అనుకుంటున్నారు. వాళ్ళు మంచి వయసులో ఉన్నారు. తమ వ్యాపారాన్ని మూసేసి స్నేహితులకి వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయారు. 6 వారాల తర్వాత వారు మళ్ళీ వెనక్కి వచ్చేశారు. కారణం ఉద్యోగం దొరక్కపోవడం కాదు. వాళ్ళు చెప్పిన కారణం మరొకటి. చిన్న బస్తీలో బతకడం మా వల్ల కాలేదు. పైగా మా స్నేహితులందరూ డెట్రాయిట్లో ఉన్నారు. మేం వెనక్కి రాక తప్పలేదు అన్నారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళలో మాట్లాడినప్పుడు ఫ్లోరిడాలోని ఒక చిన్న ఊరు వాళ్ళకెందుకు నచ్చలేదో నాకు అర్థమైంది. అక్కడున్న కొద్ది కాలంలో వాళ్ళు అక్కడి మనుషులని పైపైనే చూశారు. అక్కడి చరిత్రని గురించి కూడా చూచాయగానే తెలుసుకున్నారు. వాళ్ళ భవిష్యత్ ఏమిటో, అక్కడి జనం ఎలాంటి వారో లోతుగా పరిశీలించలేదు. వాళ్ళ శరీరాలు ఫ్లోరిడాకి వెళ్ళాయి, కానీ మనుషుల్ని డెట్రాయిట్లోనే వదిలేశారు. నేను చాలామంది కార్యనిర్వాహకులతో, ఇంజనీర్లతో, అమ్మకందారులతో మాట్లాడాను. వాళ్ళు పనిచేసే కంపెనీలు వాళ్ళని వేరే చోటికి బదిలీ చేయాలనుకోవడం, దానికి వాళ్ళు ఇష్టపడకపోవడం వల్ల వాళ్ళకి ఉద్యోగాలలో సమస్యలు తలెత్తుతాయి. నేను చికాగోకి వెళ్ళి అక్కడ పనిచేయడాన్ని ఊహించను కూడా లేను. లేదా చికాగో బదులు అది San Francisco, Atlanta, New York, Miami ఏదైనా కావచ్చు అనేది రోజుకి ఎన్నిసార్లు వినిపిస్తూ ఉంటుంది. కొత్త ప్రదేశం పట్ల ఆసక్తిని పెంచుకునేందుకు ఒక మార్గం ఉంది. ఏం లేదు, ఆ కొత్త ప్రాంతంలో ఉండే మనుషుల జీవితాల లోతుల్ని పరిశీలించడం. వాళ్ళ గురించి ఎంత ఎక్కువ తెలుసుకోగలిగితే అంత తెలుసుకోండి. వాళ్ళతో కలిసిమెలిసి బతకండి. మొదటి రోజు నుంచే మీరు కూడా అక్కడి మనుషులే అనుకుంటూ అలాగే మెలగండి. ఇలా చేస్తే ఆ కొత్త ప్రదేశం మీద మీకు ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు కొన్ని లక్షల మంది అమెరికన్లు స్టాక్ మార్కెట్లో డబ్బు మదుపు పెడుతున్నారు. కానీ మరోపక్క ఇంకా ఎన్నో లక్షల మందికి స్టాక్ మార్కెట్ల పట్ల బొత్తిగా ఆసక్తి లేదు. అలా జరగడానికి కారణం వాళ్ళకి స్టాక్ మార్కెట్ గురించి తెలియదు. అది ఎలా పనిచేస్తుందో, అమెరికన్ వ్యాపారం ఏ రోజుకు ఆ రోజు ఎలా ప్రేమించబడుతుందో తెలియదు. దేన్ని గురించైనా ఉత్సాహం తెచ్చుకోవాలంటే అది మనుషులలో, ప్రదేశాలలో, విషయాలలో ఏమైనా సరే వాటి లోతుల్లోకి వెళ్ళి వెతకాలి. లోతుగా వెళ్ళండి, అప్పుడు మీకు ఉత్సాహం కలుగుతుంది. ఈసారి మీకు ఇష్టం లేని పని చేయాల్సి వచ్చినప్పుడు ఈ సూత్రాన్ని అమలు చేయండి. ఈసారి మీకు తోచటం లేదని అనిపించినప్పుడు ఈ సూత్రాన్ని అమలు చేయండి. మీరు లోతుల్ని వెతికితే చాలు, అక్కడ మీకు ఆసక్తి దొరుకుతుంది. రెండోది వచ్చేసి మీరు చేసే పనులన్నింటిలోనూ జీవం ఉట్టిపడాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ మీలోని ఉత్సాహము, నిరుత్సాహము కనిపిస్తూనే ఉంటుంది. మీరు ఇచ్చే షేక్ హ్యాండ్లో ఉత్సాహాన్ని నింపండి. షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు అవతలి వ్యక్తి చేతిని ఊపండి. మీ చెయ్యి అవతలి వ్యక్తి చేతిని గట్టిగా పట్టుకున్నప్పుడు అది మీతో పరిచయం అవడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అన్నట్టుగా ఉండాలి. ఏదో మర్యాదకి భయపడుతూ షేక్ హ్యాండ్ ఇవ్వడం కన్నా అసలు ఇవ్వకుండా ఉండడమే మంచిది. అలాంటి షేక్ హ్యాండ్ వల్ల అవతలి వ్యక్తి మీ గురించి ఏమిటి, అతను చచ్చిన చేపలా ఉన్నాడు, ఏమాత్రం ఉత్సాహం జీవం లేదు అనుకునే అవకాశం ఉంది. అలా జీవం లేని షేక్ హ్యాండ్ ఇచ్చే ఎన్నో విజయాలని సాధించిన మరో వ్యక్తి కోసం వెతకండి. అలాంటి మనిషి కనబడేందుకు ఎన్నో సంవత్సరాల కాలం ఎదురు చూడలేము. మీ చిరునవ్వులో జీవకళ ఉట్టిపడాలి. కళ్ళతో నవ్వండి. కృత్రిమంగా పెదవులకి అంటి ఉంచుకున్నప్పుడే రబ్బర్ లాంటి నవ్వు ఎవరికి ఇష్టం ఉండదు. నవ్వేటప్పుడు నిజంగానే నవ్వండి. కొన్ని పళ్ళు కనపడనివ్వండి. మీ పళ్ళు అందంగా ఉండకపోవచ్చు, కానీ అది అంత ముఖ్యం కానే కాదు. మీరు నవ్వేటప్పుడు అవతలి వాళ్ళు మీ పళ్ళని గమనించరు. స్నేహం, ఉత్సాహంతో నిండిన ఒక వ్యక్తిత్వాన్ని తాము ఇష్టపడే ఒక వ్యక్తిని చూస్తారు. మీరు ధన్యవాదాలు తెలిపేటప్పుడు కూడా ఉత్సాహం చూపించండి. మామూలుగా ఏ భావం లేకుండా తెలిపే ధన్యవాదాలు దాదాపు అర్థం లేని శబ్దం లాంటివే. అది కేవలం ఒక అభివ్యక్తి. అది అవతలి వ్యక్తిలో ఎటువంటి భావాన్ని కలిగించదు. అది ఫలితాలని సాధించదు. మీరు ధన్యవాదాలు తెలిపేటప్పుడు అది మీకు అనేక ధన్యవాదాలు అన్నట్టుగా ఉండాలి. మీ మాటల్లో జీవశక్తి నింపండి. How to talk well, చక్కగా మాట్లాడడం ఎలా?
అనే తను రాసిన పుస్తకంలో సంభాషణలో నిపుణుడుగా పేరుగాంచిన డాక్టర్ జేమ్స్ పండర్ ఇలా అంటాడు: మీరు అనే గుడ్ మార్నింగ్ నిజంగా మంచిదేనా? మీరు చెప్పే అభినందనలు నిజంగా ప్రోత్సహిస్తున్నట్టు ఉంటాయా? ఎలా ఉన్నారు అనే మీ ప్రశ్నలు అవతలి వ్యక్తి పట్ల ఆసక్తి కనిపిస్తుందా? మీరు అనే మాటలకి నిజాయితీ అనే రంగులనద్దే అలవాటు మీకు గనక ఉంటే మీరు మాట్లాడేటప్పుడు అవతలి వాళ్ళు శ్రద్ధగా వినడం మీకు కనిపిస్తుంది. తను మాట్లాడే మాటల్లో నమ్మకాన్ని కలిగి ఉండే వ్యక్తి వెంట జనం చాలా కాలం ఉంటారు. మీ మాటల్లో జీవాన్ని నింపండి. ఒక క్లబ్లో మాట్లాడినా, కొనుగోలుదారుతో మాట్లాడినా, మీ పిల్లలతో మాట్లాడినా మీరు మాట్లాడే మాటల్లో ఉత్సాహం ఉండేలా చూసుకోండి. ఉత్సాహంతో నిండిన ఒక ధర్మోపదేశం కొన్ని నెలల వరకు, ఏళ్ల వరకు గుర్తుండిపోతుంది. కానీ అదే ఉత్సాహం లేనప్పుడు మళ్ళీ ఆదివారం వచ్చే లోపల అంటే 128 గంటల్లోనే అందరూ మర్చిపోతారు. ఇక మీ మాటల్లో జీవం నింపితే మీలో కూడా దానంతటదే ఉత్సాహం నిండుతుంది. వెంటనే ఇలా ప్రయత్నించి చూడండి. గట్టిగా బలమంతా ఉపయోగించి ఈరోజు నాకు అద్భుతంగా అనిపిస్తుంది అనండి. నిజం చెప్పండి. అలా అనక ముందున్న దానికన్నా ఇప్పుడు మీకు ఎక్కువ సంతోషంగా లేదు. పూర్తిగా మీతో సజీవ శక్తిని నింపుకోండి. ఉత్సాహంగా ఉండండి. మీరు చేసే ప్రతి పని, మీరు మాట్లాడే ప్రతి మాట ఇతరులు మీ గురించి ఇతను ఇంత ఉత్సాహంగా ఉన్నాడో అనుకూలే ఉండాలి. వాళ్ళు ఇతను తను చెప్పేది నమ్ముతున్నాడు, ఇతను బాగా పైకి వెళతాడు అని అనాలి. మూడోది, మంచి వార్తల్ని ప్రచారం చేయండి. మీకు నాకు ఇలాంటి అనుభవాలు చాలాసార్లు కలిగి ఉంటాయి. హఠాత్తుగా ఎవరో వచ్చి నేను ఒక మంచి వార్త చెప్పాలి అంటారు. అప్పుడు అక్కడున్న వాళ్ళందరినీ అతను 100% పూర్తిగా ఆకట్టుకుంటాడు. మంచి వార్త కేవలం ఆకట్టుకోవడమే కాదు, అది అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. మంచి వార్త ఉత్సాహాన్ని పెంచుతుంది. మంచి వార్త వింటే జీర్ణశక్తి కూడా మెరుగవుతుంది. మంచి వార్తలు చెప్పే వాళ్ళకన్నా చెడు వార్తల్ని ప్రచారం చేసే వాళ్ళే ఎక్కువ అని మీరు అదే దారిన వెళ్ళకండి. చెడు వార్తలని ప్రచారం చేసి ఎవరు ఒక స్నేహితుని సంపాదించుకోలేరు, డబ్బు సంపాదించుకోలేదు, దేన్ని సాధించలేదు. మంచి వార్తలని మీ కుటుంబ సభ్యులకు చెప్పండి. ఈరోజు జరిగిన మంచి విషయాలని వాళ్ళకి చెప్పండి. మీకు వినోదాన్ని, ఆనందాన్ని కలిగించిన విషయాలని గుర్తు చేసుకొని బాధాకరమైన వాటిని కప్పిపెట్టేయండి. మంచి వార్తలని ప్రచారం చేయండి. చెడు వార్తలను ప్రచారం చేయడం నిరుపయోగం. దానివల్ల మీ కుటుంబానికి ఆందోళన, భయం కలగడం తప్ప ఇంకే ప్రయోజనం ఉండదు. ప్రతిరోజు కొంత వెలుగుని ఇంట్లోకి తీసుకురండి. పిల్లలు ఎంత అరుదుగా వాతావరణం గురించి అసంతృప్తి వెల్లడి చేస్తారో ఎప్పుడైనా గమనించారా?
వ్యతిరేకతతో నింపిన వార్తా పటాలం ఇబ్బంది కలిగించే ఉష్ణోగ్రతల గురించి వాళ్ళకి తెలియజేసేదాకా వాళ్ళు వేసవి ఎండని పట్టించుకోరు. బయట వాతావరణం ఎలా ఉన్నప్పటికీ దాని గురించి మంచిగా మాట్లాడడమే అలవర్చుకోండి. వాతావరణం గురించి అసంతృప్తి వెల్లడి చేయడం వల్ల మీరు మరింత బాధపడడమే కాకుండా ఇతరులకి కూడా దాన్ని వ్యాపింపజేట్టు చేస్తారు. మీ అనుభూతి గురించి మంచి విషయాలు ప్రసారం చేయండి. నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనే వ్యక్తిగా తయారవ్వండి. వీలైనప్పుడల్లా నాలుగు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్నారంటే మీకు చాలా హాయిగా ఉంటుంది. అదేవిధంగా నాకు చాలా ఘోరంగా అనిపిస్తుంది అబ్బా అన్నారంటే చాలు, మీకు ఇంకా బాధ ఎక్కువ అవుతుంది. మనకి ఎలా అనిపిస్తుంది అనేది చాలా మట్టుకు మనకి ఎలా అనిపిస్తుందని మనం ఆలోచిస్తామో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి, అందరికీ ఉత్సాహంతో ఉరకలు వేస్తూ ఉండే వాళ్ళతోనే ఉండాలనిపిస్తుంది. ఎప్పుడు అసంతృప్తిగా జీవోత్సవాల్లా బతికే వాళ్ళకి దగ్గర అవ్వాలని ఎవ్వరికి ఉండదు. మీతో కలిసి పనిచేసే వాళ్ళకి మంచి వార్తలని ప్రసారం చేయండి, వాళ్ళని ప్రోత్సహించండి. అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళని పొగడండి. కంపెనీ చేసే మంచి పనుల గురించి వాళ్ళకి చెప్పండి. వాళ్ళ సమస్యలని చెవి ఒగ్గి వినండి, సహాయపడండి. అందరికీ ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళ సహకారాన్ని సంపాదించుకోండి. వాళ్ళు చేసే పనికి వెన్నుతట్టి అభినందించండి. వాళ్ళని నిరాశపడవద్దని చెప్పండి. వాళ్ళు ఫలితాలని సాధించగలరన్న నమ్మకం మీకుందని వాళ్ళకి తెలియజేయండి. ఆందోళనని పారదోలడం అలవర్చుకోండి. మీరు సరైన మార్గంలో ఉండేందుకు క్రమం తప్పకుండా ఈ చిన్న పరీక్ష చేసుకొని చూసుకోండి. మీరు ఒక మంచి మనిషిని వదిలి వెళ్ళేటప్పుడు నాతో మాట్లాడడం వల్ల ఈ వ్యక్తికి నిజంగా మనసు తేట పడిందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ స్వయం శిక్షణ ఫలితాలను ఇస్తాయి. దీన్ని మీ కింద పనిచేసే ఉద్యోగులతో మాట్లాడే సమయంతోనూ, మీ సహోద్యోగులతో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ, కొనుగోలుదారులతో కానీ, కేవలం పరిచయం మాత్రమే ఉన్న మనుషులతో కానీ మాట్లాడేటప్పుడు దీన్ని అమలు చేయండి. నాకున్న ఒక అమ్మకందారు స్నేహితుడు నిజంగా మంచి వార్తలు ప్రసారం చేస్తూ ఉంటాడు. అతను తన కొనుగోలుదారులకి ప్రతి నెల ఫోన్ చేసి ఏదో ఒక మంచి వార్త చెప్పడమే పనిగా పెట్టుకున్నాడు. Okay friends, thank you so much.